ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Medaram మాస్టర్ ప్లాన్ పనులను జాతర ప్రారంభానికి ముందే పూర్తి చేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని రాష్ట్ర మంత్రులు ponguletisrinivasareddy, ధనసరి Seethakka లు స్పష్టం చేశారు. ఈ మేరకు అధికారులకు అవసరమైన ఆదేశాలు జారీ చేశామన్నారు. పనుల పురోగతిని పెంచేందుకు అవసరమైతే పనిచేసేవారి సంఖ్యను పెంచాలని సూచించినట్లు చెప్పారు. జాతర నాటికి పనులు పూర్తి చేసే పేరుతో నాణ్యతలో ఎలాంటి రాజీ పడకూడదని మంత్రులు తేల్చి చెప్పారు. శాశ్వత ప్రాతిపదికన పనులు చేపడుతున్నందున ఈ అంశానికి తగిన ప్రాధాన్యమిస్తున్నట్లు వివరించారు. Medaram ని సందర్శించిన సందర్భంగా మంత్రులు మీడియాతో మాట్లాడారు. మంగళవారం mulugu జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం Medaram నికి హెలికాప్టర్లో చేరుకున్నారు. రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి ponguletisrinivasareddy, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ Seethakka, ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్లకు పుష్పగుచ్చాలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం ponguletisrinivasareddy అనసూయ Seethakka లకు స్వాగతం పలికారు. తదుపరి శ్రీ sammakka saralamma దేవాలయానికి చేరుకుని వనదేవతలను సందర్శించి పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి Medaram లో చేపడుతున్న అభివృద్ధి పనులను వారు పరిశీలించారు. sammakka saralamma గద్దెల ప్రాంగణంతో పాటు Medaram లోని చిలుకలగుట్ట రోడ్డు, స్తూపం, కన్నెపల్లి, జంపన్నవాగు, ఆర్టీసీ బస్స్టేషన్ వద్ద జరుగుతున్న పనులను పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు. అనంతరం అధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు పూర్తయిన పనులు, పర్యవేక్షణ, రానున్న రోజుల్లో ప్రణాళిక తదితర అంశాలపై అధికారులు వివరించారు.
ఈరోజు వాస్తవానికి నైంటీ డేస్ మిషన్ లాగా మేము పెట్టుకోవడం జరిగింది, తొంభై రోజులలో చేయాలని. ఈరోజు ఎందుకంటే కొంత అక్కడ గ్రనైట్ అనేది మనకు అందుబాటులో లేకున్నా మరి అధికారులు యంత్రాంగం బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ చేయడం ఇదంతా కూడా ఎంతో కష్టంతో కూడుకున్నదైనప్పటికీ కూడా మరి అవే కాకుండా ఉట్టి శిలలే కాకుండా ఆ టెంపుల్ మీద వచ్చేటువంటి రాతి శిలల మీద మా దైవాలు, మా ఆచారాలు, మా సాంప్రదాయాలు, మా గొట్టు గోత్రం ఇవన్నీ కూడా చెక్కడంతో కూడా కొద్దిగా లేట్ అయినప్పటికీ కానీ ఖచ్చితంగా మరి ఐదో తారీఖు లోపు అందించాలని కండిషన్ గా ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు, పొంగులేటి సీనన్న గారు అధికారులకు సూచించడం జరిగింది. సో తప్పకుండా తల్లి దీవెనలు ఉన్నాయి కాబట్టే, ఆ sammakka saralamma దైవం యొక్క దీవెనలు ఉన్నాయి కాబట్టే ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాన్ని ఇంత ఫాస్ట్ గా చేయగలుగుతున్నాం. మీరు చూస్తా ఉన్నారు, ఒక టెంపులే కాకుండా చుట్టూ రోడ్లు కూడా చాలా విశాలంగా చేస్తా ఉన్నాం. ముందట గతంలో ఇరకటంగా చాలా టైట్ ఉండేది ముందు, కానీ ఇప్పుడు విశాలంగా కనిపించే విధంగా చేస్తా ఉన్నాం. ఇంకా అన్ని కూడా మిగతా మెయింటెనెన్స్ అంతా కూడా అద్భుతంగా జరగబోతుంది. కొంచెం ఎందుకంటే ఎండింగ్ లో ఉంది కాబట్టి అది కంప్లీట్ కానట్టు అనిపిస్తుంది, కానీ ఎండింగ్ లో ఖచ్చితంగా ఈ వారం పది రోజులలో కంప్లీట్ అయితే అద్భుతంగా కనిపిస్తుంది. అడుగడుగునా మా అస్తిత్వం, ఆచారాలు, సాంప్రదాయాలు, గొట్టు గోత్రాలు రాబోయే వంద కొన్ని తరాలకు ఈ చరిత్ర నిలబడాలనేది మా అందరి ఆతృత.
ఈ Medaramలోని sammakkasaralammaకు సంబంధించి గతంలో జాతర అన్నప్పుడు ఆ జాతరకు ఒక పదిహేను రోజుల ముందున హడావుడిగా నాలుగు గంపలు మట్టి పోయటము, రెండు కాంక్రీట్ రెండు కిలోమీటర్ల కాంక్రీట్ వేయటము, అయిపోయింది అయిపోయింది వచ్చారు పోయారు అన్నట్లు జరిగేది. కానీ ఈ ప్రభుత్వం ఆలోచన అలా కాకుండా చేసే ప్రతి కార్యక్రమం ఒక రెండు వందల సంవత్సరాలు ఉండాలి, శాశ్వతంగా ఉండాలి, టెంపరవరీ కార్యక్రమాలు వద్దు. ఆర్థికంగా ఇంకొక పది శాతం ఇరవై శాతం ఎక్కువ ఖర్చు అయినా చేసిన పని పర్మనెంట్ గా ఉండాలనే ఆలోచనతో చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఏదైతే ఈ sammakkasaralammaకు సంబంధించిన కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారని ఒక మౌత్ టాక్ ఏదైతే ప్రజల్లోకి వెళ్ళిందో, ఈ జాతరకి గతంలో కంటే కూడా ఒక రెండు వందల శాతం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అనే ఆలోచన దృష్టిలో పెట్టుకొని గతంలో మీరు చూశారు, ఈ అప్రోచ్ రోడ్లన్నీ కూడా అరవై ఫీట్లు యాభై ఫీట్లు విడుతుతో ఉండేవి. మెయిన్ అప్రోచ్ రోడ్లన్నీ కూడా ఫోర్ లైన్ చేసి more than hundred one twenty feet విడ్త్తో రోడ్లన్నీ కూడా ఈనాడు చేసుకోవడం జరుగుతుంది. సెంట్రల్ డివైడర్లు వేయటమే కాకుండా రోడ్లు కూడా శాశ్వతంగా సిమెంట్ రోడ్లు ఎక్కువగా నిర్మించడమే కాకుండా వాళ్ళందరినీ క్లియర్ చేయడంతో పాటు ప్రధానంగా sammakkasaralamma గద్దెల దగ్గర గతంలో ఉన్న ఏరియా కంటే ఈనాడు రెండున్నర శాతం రెండున్నర పర్సెంట్ అంటే two and half times two fifty two fifty percent increase చేయడం జరిగింది. ఇంక్రీజ్ చేయడం వలన కోట్లాది మంది భక్తులు ఏవైతే ఆ నాలుగు రోజుల్లో వస్తారో వాళ్ళకి కావాల్సిన వసతులు, మౌలిక వసతులతో పాటు దైవ దర్శనంతో పాటు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు చేపట్టే కార్యక్రమాన్ని చేశాం. ఇప్పటికే అధికారులు ఏ సెక్టార్కి ఆ సెక్టార్లు ఈరోజు పనులు కూడా విడగొట్టుకున్నారు. ఇంకా బయట నుంచి కొంతమంది న్యూలీ రిక్రూట్ అయిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా ఇక్కడికి రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక ఇరవై ఐదు రోజుల ముందే ఇక్కడికి అధికారులను పంపిస్తున్నాం. మేము డెఫినెట్ గా టూ ఫిఫ్టీ పర్సెంట్ కోట్లాది మంది భక్తులు ఈసారి దర్శనానికి వస్తున్నారు అని గ్రహించి దానికి తగ్గట్టే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.